శ్రీమాత్రే నమః. ఈరోజు తాడిపత్రి రావడానికి ప్రధాన కారణం ఏమిటంటే, ఇక్కడ బగళాముఖి అమ్మవారి దేవాలయంలో ఇక్కడ బగళాముఖి అమ్మవారి దేవాలయంలో అమ్మవారి యొక్క గజాశూలం శక్తిశూలాన్ని స్థాపన చేస్తున్నాం. అదేవిధంగా బగళాముఖి అమ్మవారి యొక్క అతిపెద్ద మహామేరుని స్థాపన చేస్తున్నాం. అదేవిధంగా బగళాముఖి అమ్మవారి యొక్క ఉత్సవమూర్తి పంచలోహాల మూర్తిని స్థాపన చేస్తున్నాం. బగళాముఖి అమ్మవారు అంటే దశ మహావిద్యల్లో ఒక అమ్మవారి. ఇవిడ అమ్మవారి యొక్క అపరావతారాలలో అత్యంత శక్తివంతమైన అవతారాలు ప్రత్యంగిర దశ మహావిద్యలు. ఈ దశ మహావిద్యల్లో బగళాముఖి అమ్మవారు ప్రధానమైన అమ్మవారు. ఈ అమ్మవారు కుజదోషాన్ని పోగొడుతుంది, శత్రువులను అంతమొందిస్తుంది, అలాగే మంత్రయంత్ర తంత్ర ప్రయోగాల నుండి రక్షిస్తుంది, భూమి సస్యశ్యామలంగా ఉండేట్టుగా అనుగ్రహిస్తుంది, సుపరిపాలన అందించేటువంటి వారికి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఆరాధ్య దైవంగా నిలుస్తుంది తల్లి. వివాహం కాకపోయినా, సంతానం లేకపోయినా, దాంపత్యం లేకపోయినా ఈ తల్లిని కనుక ఆరాధించేటట్లయితే వాళ్ళకి సత్ఫలితాలు కలుగుతాయి. అటువంటి ఆ మహాశక్తి బగళాముఖి అమ్మవారు ఏరి కోరి ఈ యొక్క తాడిపత్రిలో ఒక తాపీ పని చేస్తున్నాడు చిన్న అబ్బాయికి అమ్మవారు అనుగ్రహించడము, ఆ అబ్బాయి నా దగ్గరికి వచ్చి మహామంత్ర ఉపదేశం తీసుకొని అతి తక్కువ సమయంలో ఈ యొక్క దేవాలయాన్ని మరి వాయు ప్రతిష్ఠ చేయించడము, మరి అతి తక్కువ సమయంలో భక్తుల పాలిట కొంగు బంగారంగా తల్లి విలసిల్లడము చాలా ఆనందదాయకం. ఈరోజు తాడిపత్రి బగలాముఖి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కేవలం తాడిపత్రి కాదు, ఇతర రాష్ట్రాల నుండి కూడా అతి త్వరలో భక్తులు వచ్చి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారనడంలో ఏమాత్రం సంశయం లేదు. అత్యంత శక్తివంతమైన మహాయంత్రాలు ఇవన్నీ కూడా అమ్మవారి సన్నిధానంలో ప్రతిష్ఠ చేస్తున్నాం. దానికి నిదర్శనంగానే ఓ పక్క పైన చిరుజల్లులు మరి వరుణదేవుడు వర్షింపజేస్తున్నప్పటికీ వందలాదిగా వేలాదిగా ఈ మహోత్సవంలో భక్తులు పాల్గొనడం అనేది ఆ తల్లి యొక్క అనుగ్రహానికి నిదర్శనం. అందుచేత ఈ దేవాలయం పది మందికి భక్తుల పాలిట కొంగు బంగారంగా విలసిల్లాలని చెప్పేసి ఆశీర్వదిస్తూ శ్రీమాత్రే నమః.